టీడీపీ తాలూకు వీడియో ఒకటి లీక్ అయిందని వైసీపీ మీడియా, సోషల్ మీడియా చాలా హడావుడి చేస్తున్నాయి. సాధారణంగా నాకు లక్షణం ఉంది, నేను చాలా అంశాలు వాటిని పరిశీలించడం వల్ల కావచ్చు, దృష్టికి వస్తూ ఉంటాయి, వాటి మీద అప్పటికప్పుడు నా మొత్తం కామెంట్స్లో కలిపి చెప్పడం అట్లాంటివి చేస్తూ ఉంటాయి. ఇప్పుడు చూస్తే ఇది జాతీయ విషయాలు, రాష్ట్ర విషయాలు కూడా. ఉదాహరణ, కాంగ్రెస్ పార్టీ మూడు వందల సీట్ల కంటే కూడా పోటీ చేయటం లేదన్న వీడియో ఎప్పుడు ఉంటుందో మీరు చూడండి. అలాగే జాతీయంగా కొన్ని రాజకీయ పరిణామాలు, లేకపోతే రేవంత్ రెడ్డి పినరాయి విజయన్ మీద కేరళకి వెళ్ళి మాట్లాడటం, ఇంక ఇట్లాంటివి మామూలుగా మేము అనుకుంటూ ఉంటాం. ఇవి కొంచెం ముందుగా చెప్పడము అది మంచిదా చెడ్డదా అంటే మీడియాలో చర్చకు అది బాగా దోహదం చేస్తుంది. కానీ అది కొంచెం పండిన తర్వాత దాని మీద దృష్టి పెరుగుతుంది. కానీ అప్పటిదాకా అయితే అసలు టాపిక్ మిస్ అవ్వకూడదు అని ధో ఆ మనుషుల లక్షణం కూడా అది. ఈ ఐటీడీపీ సంగతి కూడా అంతే. వాస్తవానికి అది జరుగుతున్నప్పుడే గమనించాను నేను. దాన్ని ఏదో పెద్ద లీక్ అని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు నిజానికి రెండు రోజులు ఆలస్యంగా, ఒకరోజు కనీసం రెండు రోజులు అనుకుంటా ఖచ్చితంగా, రెండు రోజులు ఆలస్యంగా వాళ్ళు దాన్ని చూశారు. చూసినప్పటి నుంచి లీక్ కనిపెట్టినట్టు వాళ్ళు హడావుడి చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళు ఏం దాన్ని అంత రహస్యంగా ఏం చేయలేదు, వాళ్ళు ఓపెన్గానే లైవ్లోనే చేశారు. అది అక్కడ మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది పరిచయస్తులు. అది చూ మాట్లాడి అది చూస్తున్నప్పుడే నేను అనుకున్నాను, ఇది ఏ పార్టీ అయినా సరే అంతర్గతంగా తమ వ్యూహాలు ఇవి ఎట్లా, ఎందుకు వీళ్ళు ఇంత ఇదిగా చేస్తున్నారని. ఒకటే ఒకటి అత్యుత్సాహం, రెండోది ఆలోచన రాహిత్యం, మూడోది అసలు ఇప్పుడు తాము ఎన్ని లీకులు చేశారు, ఆడియోలు అవి ఇవి, అదే పద్ధతి తమ మీద సాగుతుందని వాళ్ళు ఎందుకు కనిపెట్టలేకపోయారు అంటే, మూడోది తాము చేసేది తమకు ఎదురు వస్తుందనే ఊహించలేకపోవటం. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది నేను ఏదో తెలుగుదేశం వ్యతిరేకంగా చెప్పట్లేదు. ఎవరైనా సరే తమకు తాము తమ ఇవి చేసుకుంటారు, కానీ తమ పనులు ఎలా పరిణమిస్తాయి అనేది ఊహించలేరు. సరే, దాంట్లో ఓటర్లు ఎలా ఉన్నారు, ఊళ్ళు, రకరకాల స్థాయిలు ఇవన్నీ కూడా మాట్లాడారు. అందులో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఓటర్లలో పేద ఓటర్లందరూ వైసీపీకి వైసీపీ వైపు ఉన్నారు అని చెప్పడం. ఈ అంశం మీద ఎక్కువ నిజానికి చర్చ జరగలేదు. డబ్బులు పెట్టాలనుకున్నారు, పథకాలు వేశారు, ఇవన్నీ ఇంకా మామూలే కదా. టీడీపీ వైసీపీ వైరంలో జరిగే పద్ధతులన్నీ అందులో ఈ మిత్రులు చర్చకు పెడుతున్నారు. కానీ వాళ్ళు చెప్పిన దాంట్లో నిజంగా తెలుగుదేశం ఆలోచించుకోవాల్సిన లేదా కొంత ఆందోళన చెందాల్సిన విషయం ఏమంటే, మూడు తరగతుల వాళ్ళు ఉంటారు. ఒక తెలుగుదేశం ఎమ్మెల్సీ కూడా హాజరయ్యాడు దానికి, ఆయన కూడా చెప్పాడు.
పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, పై తరగతి వాళ్ళు, ఇట్లా ఈ పేదవాళ్ళు వాళ్ళకు అవసరాలు ఉంటాయి. జగన్ వాళ్ళకు పథకాలు ఇచ్చి వాళ్ళను అటు తిప్పుకోవచ్చు అని అంతటితో ఆగకుండా జగన్ ఏదైతే వర్గ పోరాటము, పేదలకు పెద్దలకు యుద్ధం అని ఒక సిద్ధాంతం తెచ్చాడు కదా ఆయన. వర్గ పోరాటం కార్ల్ మార్క్స్ చెప్పిన సిద్ధాంతం వేరు. ఎందుకంటే జగన్ పేదలకు పథకాలు ఇచ్చినట్టే అదాన్ని గంగవరం ఇస్తాడు, ఇంకొక ఇదేది కృష్ణపట్నం ఇస్తాడు, ఇంకో థర్మల్ కేంద్రం ఇస్తాడు, అన్నీ చేస్తారు, విమానాశ్రయం ఇస్తాడు. అందుకని పేదలకు సంక్షేమాలు, పెద్దలకు ఆర్థిక వనరులు, ప్రాజెక్టులు అన్నీ ఇస్తున్నారు. అందులో ఏమీ ఆయన తక్కువ చేయట్లేదు. కాబట్టి పేదలకు పెద్దలకు యుద్ధమేం కాదు, కానీ ఆయన ఒక వెల్ఫేర్ మోడల్ ప్రధానంగా తన కోసం అది ఉపయోగపడుతుందని వీళ్ళకి సరే పేదలకు కూడా మేలు చేస్తుంది కాబట్టి దాన్ని ఎవరు వ్యతిరేకించే పరిస్థితి లేదు. ఇప్పుడు తెలుగుదేశం కూడా వ్యతిరేకించట్లేదు. కాకపోతే ఇంత ఇచ్చి ఇంత తీసుకుంటున్నారు అంటున్నారు, అది అనేక రేట్లు పెంచినది నిజమే. కానీ దీన్ని తెలుగుదేశం ఇప్పుడు ఈ సమా ఈ వీడియోలో అంత పరిశీలించే ఓపిక లేదు నిజానికి ప్రత్యర్థులకు కూడా. ఏముందంటే పైన వాళ్ళమే కదా పన్నులు కడతాము, పైన వాళ్ళమే యాభై వేలు కడతాము, లేకపోతే లక్ష కడతాము, పన్నులు భారాలు ఇవన్నీ కూడా మోసేది మనము. పేదవాళ్ళకి ఏముంది, వాళ్ళు సంక్షేమ పథకాలు వాటిని తీసుకుంటారు, వాళ్ళకి ఏమి లేదు అనే ఒక భాషణం అందులో ఉంది. నా వీడియో చూసాక వాళ్ళు ఎలాగో దాన్ని తీసేస్తారనుకోండి, అందుకని నేను మొదటే దాన్ని అలా అట్టుపెట్టా. కాబట్టి ఇది ఎంత ఆందోళన, ఎంత అభ్యంతరకరమైన భావజాలం ఇలా మాట్లాడటం. రెండోది దాన్ని బయటకు వదులుకోవటం, అది ప్రత్యర్థులకు చిక్కేటట్టు చేసుకోవటం. సరే, దీని మీద నన్ను తిట్టేవాళ్ళు ఎవరు వస్తారు, ఇప్పుడు కొత్తగా నన్ను ఎవరో తిట్టి చేసేదేముంది. కానీ నేను రాజకీయ పార్టీల యొక్క ఆలోచన రాహిత్యము, రెండోది ఏకపక్ష ధోరణి, అత్యుత్సాహము ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అని చెప్పడం కోసమే ఈ ఉదాహరణ చెప్తున్నాను. వాస్తవంగా ఎన్ఆర్ఐ వింగ్, ఐటీడీపీ ఇవన్నీ అన్నప్పుడు వాళ్లకు ఈ టెక్నికాలిటీస్ మిగతా వాళ్ళకంటే బాగా తెలియాలి కదా. పెగాసిస్లు లేకపోతే ట్యాపింగులు లేకపోతే రకరకాల సమస్యలు చర్చకు వస్తున్న రోజుల్లో తమ పార్టీని ఎలా గెలిపించాలి, ఓటర్లను ఎలా ఆకర్షించాలి అన్నదాన్ని బాహటంగా ఆన్లైన్లో చర్చిస్తారండి. ఆ తర్వాత ఇంకా కొన్ని కామెంట్స్, వాడు చచ్చినా మనకు ఓటేయడు. ఓటేయాలని ఏం లేదండి, ఎవరికి ఇష్టమైన వాళ్ళకు వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు, అదేమి తప్పు కాదు. అలాగే ఓట్లు ఎలా రాబట్టాలని ఆలోచన చేయటం కూడా తప్పు కాదు. కానీ దాంట్లో ఉపయోగించే భాష, ఆ ఎక్స్ప్రెషన్ అన్నది ఇక్కడ ముఖ్యమైనది. నిన్ననే మొదటిసారిగా భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ సిజేఐ ఓటు వేయండి అని పిలిపించాడు ఆయన. ఇదే మొదటిసారి అంట అసలు న్యాయ న్యాయ వ్యవస్థ చరిత్రలో. అది కరెక్టే. సివిల్ సొసైటీలో, డెమోక్రటిక్ సొసైటీలో ఆ హక్కు ఉపయోగించుకోమని చెప్పాల్సి ఉంటుంది. దాన్ని ప్రభావితం చేయడానికి కూడా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఇప్పుడు పన్నా ప్రముఖ్ అని బీజేపీ వాళ్ళు పెట్టారు. ఒక నియోజకవర్గ ఒక బూతులు, బూతులు ఎంతమంది ఓటర్లు, వీళ్ళని క్లస్టర్లుగా విభజించడం, ఇదంతా దానికి ఆర్థిక వనరులు కావాలి పుష్కలంగా. ఇందులో వీళ్ళు ఒక్కొక్కరము పది కుటుంబాలు తీసుకోవాలి, వాళ్ళలో ఒక్కరిని సాటిస్ఫై చేస్తే పదిహేను ఓట్లు వస్తాయి, ఏదో ఇంత అమౌంట్ ఇవ్వాలని అన్నారని ఒక మీడియాలో హెడ్డింగ్ పెట్టారు. అలా అన్నట్టు లేదు. ఒక్క ముఖ్యమైన అవసరాన్ని మనం ఆదుకుంటే వాళ్ళ ఓట్లన్నీ మనకు వస్తాయని చెప్పడం. ఇలాంటి విషయాలు బాహటంగా ఆన్లైన్లో లైవ్ టెలికాస్ట్లో చర్చిస్తారండి. అయితే నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే, అది జరిగిన వెంటనే ఎందుకు పట్టుకోలేరు వీళ్ళు? రెండో వాళ్ళు అంత సమర్థంగా ఉంటే. ఈ రెండు పార్టీలు కూడా ఒకరినొకరు తిట్టుకోవడానికి కొన్ని స్టాండర్డ్ అంశాల మీదే వీళ్ళు దృష్టి పెడతారు. చాలా బహిరంగంగా, చాలా వివాదాస్పదంగా ఉండే అనేక అంశాలు వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు. ఏదో మాలాంటి వాళ్ళని చెప్పిన తర్వాత, లేదా ఎక్కడో వచ్చిన తర్వాత అప్పుడు, లేదా ఒక వారం పది రోజుల తర్వాత దాని మీద హడావుడి ప్రారంభిస్తుంటారు. అంటే మేము చూసినప్పుడే అది సంచలనం, లేకపోతే లేదన్న ధోరణి వాళ్ళకు ఉంటుంది. ఇవన్నీ కాదండి వాస్తవానికి. ఇరుపక్షాల్లో కూడా సమస్యల మీద దృష్టి ఏం పెట్టాలి అనేది అది చాలా ముఖ్యం. ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్ భారీ సభలు పెడుతున్నారు. ఏ సభలో అయినా సరే ఆయన పెట్టిన పథకాలు వీటి గురించి చెప్తున్నారు, కానీ ప్రభుత్వం మీద వచ్చే విమర్శలకు సమాధానాలు ఇవ్వడానికి ఎక్కడైనా ప్రయత్నిస్తున్నారా? అది వేరే టాపిక్ అనుకో, నేను మళ్ళీ మాట్లాడతాను. కాబట్టి ఈ అంశం ఆధారంగా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఒకటే, మీ అత్యుత్సాహం మీ పార్టీలకే మేలు చేయటం లేదు, నష్టం చేస్తూ ఉంది. రెండవది, మీరు చాలా గొప్పగా మేము అన్ని విషయాల నుంచి సేకరించి లీకులు అది ఇది అంటున్నారు, కానీ నిజానికి మీరు జరుగుతున్న వాటిని పసిగట్టడంలో వెనకబడి కూడా ఉంటున్నారు. ఇది రెండు ప్రధాన పోటాపోటీ పార్టీలకు కూడా, ఈ పార్టీల మీద కూడా నేను చేస్తున్న వ్యాఖ్య.